Welcome to T V twenty four news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రభుత్వం నుంచి వరద సాయం ఏమైనా అందుతోందా అని విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో ఆరా తీసిన మాజీ సీఎం జగన్ లేదంటూ ముక్తకంఠంతో సమాధానం ఇచ్చిన బాధితులు. మీరు లేని లోటు కనిపిస్తోందన్న, మూడు రోజుల నుంచి నీళ్లు లేవు, తిండి లేదు, బోట్లు వస్తున్నా నిజమైన బాధితులకు సాయం అందట్లేదని బాధితుల ఆవేదన. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
నిన్ను కొట్టి జనాల కోసం వచ్చావన్నా ఇక్కడికి. లేదన్నా, వాళ్ళ అన్నా, మీ- మీరున్నట్టు వాలంటీర్లు ఉంటే అన్నా, ఎవరికి వాళ్ళు వచ్చి తీసుకోవడమే అన్నా. ఎవరికి వాళ్ళు వచ్చి తీసుకోవడమే, ఎవరు ఎక్కడికి ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చేది లేదు. ఎవరికి వాళ్ళు వచ్చి తీసుకోవడమే.
బ్లడ్ కోసం వైఎస్ జగన్ రాజ్యాన్ని పడుతున్న మాది. మా బ్లడ్ కోసం జగన్మోహన్ రెడ్డి.
అన్నా, ఇది. అన్నా, ఎవరికైనా ఈ
<laughs>